నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వరిని చెరువు దగ్గర రామతీర్థం, వరిని, దండిగుంట రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు రైతులు మాట్లాడారు. రామతీర్థం, రామచంద్రాపురం ఆయకట్టు వరకు నీరు అందించిన ఘనత కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డికే దక్కుతుందన్నారు. అయితే అంతా నేనే చేశానని, నా వల్లే పంటలు పండాయని కన్వీనర్ చెప్పుకోవడం సరికాదన్నారు. మండల నాయకులు అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి సహాయ సహకారాలతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లామన్నారు. వెంటనే ఎమ్మెల్యే స్పందించి అధికారులతో మాట్లాడి తమకు నీరు అందించి రైతులకు అండగా నిలిచారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ శ్రీధర్, చంద్రయ్య, తిరుపతి, కరుణాకర్, చెంచురత్నం, వెంకటేశ్వర్లు, నరేష్, సీనయ్య రైతులు పాల్గొన్నారు.
బెల్లంకొండ శ్రీధర్, మా దండిగుంట. ఇంతకుముందు ఈ వరినికి సంబంధించి 1వ నెంబర్ కాలువ 3 సంవత్సరాలు నేను కాలువ తవ్వించడం జరిగింది. ఇట్లాగేంటంటే ఒక వ్యక్తి వచ్చి ఆ వ్యక్తి వల్లే మొత్తం లాస్ట్ దాకా పండిని మిగతా ఆయన కానీ లేకపోతే పండవ అనేది కరెక్ట్ అయితే కాదు. ఎమ్మెల్యే గారు జేసీబీలు పెట్టి ఇప్పుడు కూడా ప్రజెంట్ 2 జేసీబీలు పైన కాలువ తవ్వుతూ ఉన్నాయి. ఆయన సహకారంతోనే ఆయన ఇప్పుడు నిన్న చెప్పిన వ్యక్తి అయితే అతను కన్వీనర్గా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వచ్చి రైతులతో కలిసి ప్రతి రైతును కలిసి అందరికీ ఇబ్బంది లేకుండా చేసాడు, వచ్చి కలిసి వెళ్ళాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన వల్లే బండిని ఆయన కానీ లేకపోతే పండవ అనేది కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు ఏఈలకి డిఈలకి అందరికీ చెప్పి ఈరోజు కూడా ఎక్కడ కూడా కాలువలు ఇబ్బంది అయితే అక్కడ జేసీబీలు తవ్వుతామని పై కాలువ ఇప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంలో ఎమ్మెల్యే గారి కృషి వల్ల ఈరోజు వరిని చెరువు కింద రైతులు పొలాలు ఎండకుండా సస్యశ్యామలంగా ఉన్నాయి. ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులను అప్రమత్తం చేస్తూ ఈరోజు కూడా వాళ్ళకి టచ్లో ఉంటూ రైతులు ఇబ్బంది పడకూడదని చెప్తూ ఉన్నాడు.
వారం 10 రోజుల క్రితం నీళ్లు కింద పొలాలకి కొద్ది ఎండిపోవడం కూడా అందరికీ తెలుసు. కానీ దానికి అప్పుడే ఇమీడియట్గా ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం, ఎమ్మెల్యే గారు డిఈకి ఈకి వీళ్ళకంతా చెప్పడం, ఈ లాస్ట్ వరకు పారించడం, మిషన్లు పెట్టి అన్నీ ఎమ్మెల్యే గారు దయ వల్లే ఇక్కడ లాస్ట్ వరకు నీళ్లు పారుతుంది. అంతేగాని వ్యక్తిగతంగా ఆయన వచ్చాడు ఈయన వచ్చేసాడు ఇదంతా లేదు, మండల నాయకులు లేదు, ఏమీ లేదు. ఒక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కింద ఆయకట్టు వరకు రామచంద్రపురం కానీ, వరిని కానీ, దండిగుంట కానీ, ఊటుకూరు కానీ, కంచరపాలెం కానీ అన్ని గ్రామాలకు ఈరోజు నీళ్ళు అందుతుందంటే ఒక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దయ వల్ల అని అది గుర్తించుకోవాలి రైతులు. సెలవు తీసుకుంటాను.
మనకి ఇప్పుడు జరిగిన కార్యక్రమం ఎట్లుందంటే, మనం పాయసం తయారు చేస్తాం. పాయసం తయారు చేసిన తర్వాత తిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. దాంట్లో పంచదార ఉంటుంది, కిస్మిస్లు ఉంటాయి, జీడిపప్పు ఉంటాయి, పాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ పంచదార కనపడదు. పంచదార కరిగిపోయి కనపడినంత మాత్రాన పంచదారది ఏం లేదు, మిగతా వాటి వల్లే పాయసం బాగుందని చెప్పడం అది అతిశయోక్తిగా ఉంటుంది, గమనించండి. ఎందుకంటే సుమారు నెల క్రితం మనకి ఈస్టర్న్ ఛానల్ కింద వారపోట్లు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత 16 బాతి కింద అన్నారెడ్డిపాళెం మఠం కింద వరిణి చెరువు అయితేమి, ఊటుకూరు అయితేమి, అట్నే 19 బాతికి అయితేమి, ఈ 6 పంచాయతీలకు సంబంధించి 5,000 పైచులకు ఎకరాలు ఉన్నాయి. అనౌన్స్ చేసిన తర్వాత కొంత ఇబ్బంది వచ్చింది వాస్తవం. అప్పుడు గ్రామస్థాయి నాయకులైతేమి, రైతులైతేమి, మండల స్థాయి నాయకులైతేమి ఇమీడియట్లీగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే గారు ఆయనకి ఎన్ని పనులున్నా పక్కన పెట్టుకొని ఇమీడియట్లీగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా ఎస్సీ గారిని అయితేమి, డిఈ గారిని, ఏఈల్ని సమన్వయపరిచి ఇమీడియట్లీగా దిగువ ఆయకట్లో ఒక్క ఎకరా కూడా ఎండితే బాగుండదు అని ఆయన శ్రద్ధ తీసుకొని 19 వాతికి దాకా 7 డెసిమల్ కాదు 11 డెసిమల్ బారిచ్చి, ఇక్కడ నా కింద రైతులే చెప్పాడు ఒక ఆయన, అయ్యా బ్రహ్మాండంగా ఇది చరిత్రలో లేదు, 11 డెసిమల్ బారిచ్చారు 19 బాతికిలో, ఇంత కష్టపడి ఆయన చేశారు. కాబట్టి ఇకను కూడా ఎమ్మెల్యే గారు ఈ పంట పూర్తిగా పండిన దాకా రైతుల వైపు నుంచి ఆయన శ్రద్ధ తీసుకొని ఎక్కడ కూడా ఒక ఎకరాకు కూడా ఇబ్బంది లేకుండా చేయాలని రైతులందరి తరపున ఆయనకి కోరుకుంటూ, అట్నే ఇప్పటి వరకు బ్రహ్మాండంగా వస్తున్నాయి, ఇట్నే మిగతా ఈ యొక్క పంట పూర్తయిన దాకా కూడా బ్రహ్మాండంగా పారుదలను ఏర్పాటు చేయాలని రైతుల వైపు నుంచి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
7 డెసిబుల్స్ అంటే 7 ఇంచుల ఆయకట్టు మట్టం లెవెలు అంటే కొన్ని కారణాల వల్ల నీళ్ళు వదలంగానే, స్టార్టింగ్ వదలంగానే అప్పుడు అందరికి నీళ్ళు ఇబ్బంది ఉంటాయి కాబట్టి పై మట్టాలు అక్కడక్కడ అంటే మన చివరి ఆయకట్టు కాబట్టి అప్పుడప్పుడు పై మట్టాలు ఎత్తిన దానివల్ల కొంత డెసిబుల్స్ తగ్గొచ్చు, సహజం. కానీ దాన్నే కారణంగా చూపించి కొందరు ఏదో తగ్గిపోయింది, దాన్ని ఏదో మా మండల నాయకులు పట్టించుకోలేదు అనేటువంటి ప్రచారం చేయటం మంచిది కాదని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నా. మేము మా వైసీపీ పార్టీ తరఫున రైతు సంఘ నాయకులైతేనేమి, మా కార్యకర్తలైతేనేమి, రైతులైతేనేమి, మా ఎమ్మె నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అయితేనేమి, మా మండల నాయకులు అచ్యుతరెడ్డి గారి, నవీరెడ్డి గారి మాటిస్తున్నారు. ఇప్పుడు మా రామతీర్థం, వరిని, రామచంద్రపురం పంచాయతీ పరిధిలో చివరి ఆయకట్ట వరకు, చివరి ఎకరా వరకు పండించేటువంటి బాధ్యత మాది. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తీసుకుంటాడని రైతుల తరపున మేము గర్వంగా చెప్పుకుంటూ.